నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. అఖండ భారతావనిలో అనేక అనేక పుణ్యక్షేత్రాలున్నాయి, తీర్థాలు ఉన్నాయి. అందుకే ఈ నేల పరమాత్మ తత్వంతో పునీతమైంది. ఇక్కడ ఏ ఆలయ ప్రాంగణాన్ని తరచి చూసినా భగవంతుని మూర్తి రూపం సాక్షాత్కారమవుతుంది. ఈ ఆలయ ప్రాంగణాలు నిత్యం ఆధ్యాత్మిక చింతనను ప్రతిఫలిస్తూ ఉంటాయి. అవ్యాజమైన ప్రేమతత్వానికి, అనంతమైన పరమాత్మ చింతనకు ఆలవాలమైంది మధుర. లీలా సంపన్నుడైన శ్రీకృష్ణుని జీవిత విశేషాలతో ఈ మధుర పునీతమైంది. ఆ లీలా విశేషాలేంటో వీక్షిద్దామా?
ముకుంద ముకుంద Krishna ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, వెన్న దొంగవైనా మన్ను తింటివా, కన్నె గుండె ప్రేమలయలా మృదంగానివా. ముకుంద ముకుంద Krishna ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.
మధుర మహిమాన్వితుడు, సర్వగుణ సంపన్నునిగా మన పురాణాలలో వర్ణించబడిన శ్రీకృష్ణుని జన్మస్థలం మధుర. వెన్నదొంగ, చంచలుడు, గోపీమానస.